నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ నెల మనకి మహాశివరాత్రి రాబోతుంది. ఆ రోజు మనం ఎలాంటి నియమాలు పాటించాలి? శివరాత్రి అనగానే ఎక్కువ ఉపవాసాలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అసలు అభిషేకానికి ఉన్న విశిష్టత గురించి తెలియచేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి ప్రతి నెల ఒక శివరాత్రి వస్తుంది.
మాస శివరాత్రి అంటారు కదా.
చాలా మందికి అది తెలియదు, అది మాస శివరాత్రి. అమావాస్య ముందు రోజు వచ్చేటువంటి చతుర్దశి మాస శివరాత్రిగా పరిగణలోకి తీసుకుంటారు. శివరాత్రి అంటే ఈ చతుర్దశి రాత్రి మొత్తం అంతా గడిచి మధ్యరాత్రి, నడి మధ్యరాత్రి సమయంలో వచ్చేటువంటి అమావాస్య కాలము, చతుర్దశికి అమావాస్యకి సంధి కాలం ఏదైతే ఉంటుందో అది లింగోద్భవ కాలము అని అంటారు. కాబట్టి ఈ శివరాత్రి నాడు చాలామంది ఏం చేస్తారనంటే జన్మానికి ఒక శివరాత్రి, కనీసం జీవితకాలం మొత్తంలో ఒక్క శివరాత్రి నాడు రోజంతా ఉపవాసం ఉండాలి. పచ్చి గంగ కూడా ముట్టకుండా ఉపవాసం ఉండాలి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నియమం? సూర్యోదయం నుండి సూర్య అస్తమయం వరకు.
అవును.
కఠినంగా చేసేటువంటి కాలం ఏంటో తెలుసా అండి? 50 సంవత్సరాలు అంటే సంధి అని చెప్పే కదా, సంధి అంటే మధ్య. ఈ సంధి కాలం దాటిన తర్వాతకి అసలు ఎవ్వరు కూడా ఉపవాసాలు, కఠిన ఉపవాసాలు చేయకూడదు. 1 నుంచి 50 సంవత్సరాలు. సరే, ఇందులో మనకు బాల్యం ఒక 12 సంవత్సరాలు పోతుంది.
అవును.
50 సంవత్సరాలకి మళ్ళీ 1 నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉన్న కాలం ఏంటంటే 25 లేదా 30 సంవత్సరాల వరకు మాత్రమే. ఇందులో 12 సంవత్సరాల తర్వాత నుంచి 30 సంవత్సరాల మధ్యలోనే చేయాలి కఠిన ఉపవాసం. మంచినీళ్ళు కూడా తాగకూడదు, తిండి తినకూడదు. మన బాడీలో ఉన్నటువంటి అన్ని ఆర్గాన్స్ లిటరల్గా ఎలా అంటే మొత్తం అంతా క్లీన్ చేసినట్టుగా అవ్వాలి ఆ డే అంతా.
ఆ డే అంతా.
సో సూర్యాస్తమయం అయిన తర్వాత నుండి, సూర్యాస్తమయం ప్రారంభమైందంటే స్నానం ఆచరించి దేవాలయానికి వెళ్ళి దేవుడికి మనం ఏ పండ్లు స్వీకరించాలి అనుకుంటున్నామో ఆ పండ్లను నివేదన చేసి చేతిలో తీర్థం పోసేటప్పుడు కాస్త ఖర్జూర వేయించుకొని దాంట్లో తీర్థం పోసుకొని అవి తాగాలి. గింజ లేకుండా ఖర్జూర వేసి అలా తర్వాతకి పుల్లటి పండ్లు తినకుండా ఇంకొంచెం నార్మల్గా ఉండేటువంటి తీపి, తక్కువ తీపి ఉన్నవి, తర్వాత కొంచెం తీపి ఉన్నవి, తర్వాతకి పులుపు తీపి ఉన్నవి ఇలా తినుకుంటూ వెళ్ళాలి.
మీడియం.
భోజనం చేయకూడదు మళ్ళీ.
అవునండి, ఆ రోజు.
తర్వాతకి ఇక మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది కొంచెం సెట్ అవ్వాలి, మనకు అన్ని రకాలుగా బాగుండాలి అనుకుంటే సాబుదానా అంటారు, సగ్గుబియ్యం. దాంట్లో కూడా ఉప్పు కారం లేకుండా సైంధవ లవణం, మనకు రెండు ఉంటాయి, సైంధవ లవణము లవణము అన్నీ రెండు రెండు ఉంటాయి. అలా మిరియాల పొడి, ఇంకేవైనా సరే కూరగాయలు, అల్లం వెల్లిపాయ ఉల్లిగడ్డ మాత్రం వేయకూడదు, వంకాయ లాంటివి వేయకూడదు, రజోగుణ సంపన్నం ఉన్న వేయకూడదు.
ఉపయోగించు.
వేసి ఆ పదార్థాలతోనే ఆ సాబుదానాన్ని తీసుకోవాలి. శివనామస్మరణ, శివ సంకీర్తన చేయాలి. రాత్రంతా జాగారం ఉండాలి. జాగారం ఉండాలంటే మళ్ళీ ఒకటే థియేటర్లో రాత్రంతా 8 షోలు వేస్తారండి, సినిమా పోతా అంటే కుదరదు.
ఆడు కానీ ఇట్లా
స్వామివారికి సంబంధించిన మంత్ర పఠనం కానీ, పాటలు కానీ, భజన కానీ చేయాలి. ఇది సంపూర్ణమైనటువంటి శివరాత్రి రోజు చేసేటువంటిది. అందున విశేషంగా శివలింగానికి అభిషేకం చేయడం రాత్రి సమయంలో, అంటే ఉదయం చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, రాత్రి చేయొచ్చు. అందులో మనకి మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తే ఇంకా మంచిది. మహన్యాసపూర్వక రుద్రాభిషేకము లేదా ఏకవార రుద్రాభిషేకం చేస్తే మంచిది. ఏకవార రుద్రాభిషేకం కంటే ఏకాదశి అంటే 11 సార్లు రుద్రాభిషేకం చేస్తే మంచిది. ఆ రోజున చాలామంది ఇళ్లలో కూడా చేసుకోవచ్చండి. ఇవాళ రేపు యూట్యూబు అంత ఫ్రీయే కదా, కాబట్టి యూట్యూబ్లో రుద్రం నమకం చమకం అని కొడితే వస్తుంది.
అవును. పూజా విధానం కూడా ఆ!
వచ్చినప్పుడు అది స్టార్ట్ అయినప్పుడల్లా ధ్యానం వస్తే స్వామివారిని దండం పెట్టుకొని మీ గోత్రము, మీ పేర్లు, మీ కోరిక ఏమిటో కోరుకొని నేను రుద్రాభిషేకం చేస్తున్నా అని మనసులో మీరు మీ వాడుక భాషలో అనుకొని స్వామివారి పైన మొదలు కాస్త నీళ్లు పోస్తుండండి. చిన్న శివలింగం తెచ్చుకొని ముందర నంది కంపల్సరీ ఉండాలి, పోస్తూ ఉండండి.
హ్మ్.
ఆ నీళ్లు తీసేయండి. తర్వాతకి క్షీరము పాలు పోయండి. ఎంత పోస్తారు పాలు? ఇంత ఇంత ఇంత, మీ శక్తి ఎంతన్నా.
హ్మ్.
కొండంత దేవుడికి కొండంత పూలు కొండంత పత్రి పెట్టలేం కదా, కాబట్టి ఇన్ని పాలు పోయండి, లేదా మీ శక్తి కొద్దీ పాలు పోయండి.
అవును. హ్మ్.
మళ్ళీ నీళ్లు పోయాలి. మళ్ళీ పెరుగు బాగా బీట్ చేసిన పెరుగు పోయండి, మళ్ళీ నీళ్లు పోయండి.
హ్మ్.
చక్కెర నీళ్ళలో కలిపి డైల్యూట్ చేసి చక్కెర వేయండి, మళ్ళీ నీళ్లు పోయండి. నెయ్యి వేయండి, మళ్ళీ నీళ్లు పోయండి.
హ్మ్. నెయ్యి.
తేనె వేయండి, నీళ్ళు పోయండి. పాలు, పెరుగు, తర్వాతకి తేనె, తర్వాతకి నెయ్యి, తర్వాతకి చక్కెర, ఈ ఆర్డర్లో వేయండి.
హ్మ్.
అయిన తర్వాతకి మీరు రుద్రం వస్తున్నంతసేపు ఇంకా పాలు ఉన్నాయండి, లీటర్ పాలు సన్నగా పాలు పోస్తూ ఉండండి.
హ్మ్.
నీళ్ళు పోస్తాను, నీళ్ళు పోయండి. పళ్ళ రసాలు వేస్తాం, వేయండి. ఏం వేసినా తర్వాతకి ఇంకొక పదార్థము, వేరు పదార్థం వేస్తున్నారంటే నీళ్లు కంపల్సరీ వేయాలి.
పొయ్యాలంటారు.
చాలామంది పాలు పోసి పెరుగు పోసి చేస్తారు, అలా చేయకూడదు.
ఒకటేసారి ఏసేస్తారలా.
లేదు విడివిడిగా పోసి విడివిడిగా ఏ దానికది పోసి నీళ్లు పోసిన తర్వాతకి అన్నీ కలిపిన పంచామృతం ఉందనుకోండి పోయొచ్చు. మళ్ళీ అది అయిన తర్వాతకి నీళ్ళు పోయాలి.
హ్మ్.
కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు పోయాలి. ఇవంతా అయిన తర్వాతకి శివ అష్టోత్తరం అని కొడితే వస్తుంది.
హ్మ్. అవును.
అది వచ్చే సమయంలోపు భస్మధారణ మంత్రం ఉంటుంది.
హ్మ్.
భస్మం అంతా వాటర్లో కలిపి భస్మం రాసి శివుడికి 5 బొట్లు పెట్టాలి. ముందు వెనక ఇటుపక్క ఇటుపక్క తలపైన బొట్లు పెట్టాలి. ఇంకా వీలైతే ఆయన ప్రాణవట్టం చుట్టూ కూడా 11 బొట్లు పెట్టాలి.
హ్మ్.
అలా పెట్టి స్వామివారికి అభిషేకము, అర్చన ప్రారంభం కాగానే బిల్వపత్రాలతోని, గరికతోని, మారేడు దళాలతోని, అలాగే వీలైతే పుష్పములతోని స్వామివారికి అర్చన చేయడం ప్రారంభించండి. మంచి శ్రేష్టంగా అర్చన చేయండి.
హ్మ్.
స్వామివారికి పండ్లు నివేదన చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా వండిన పదార్థం నివేదన చేయకూడదు.
ఆ రోజంతా ఫలం.
ఆ రోజంతా పండ్లు నివేదన చేయండి స్వామివారికి.
హ్మ్.
అలా స్వామివారి రోజంతా ఉపవాసం ఉండండి, రాత్రి సమయంలో జాగారం ఉండండి. చాలామందికి ఉన్నటువంటి కన్ఫ్యూజన్ ఏంటంటే, మేము ఉపవాసం ఉంటే రాత్రిపూట జాగారం చేయకుండా పడుకుంటాము అంటే ఉపవాస విరమణ చేయకుండా పడుకోకూడదు.
హ్మ్. హ్మ్.
రాత్రి జాగారం చేయట్లేదండి మేము, నేను పడుకుండిపోతాను అంటే ఉపవాస విరమణ చేసిన తర్వాతకి ఏదైనా తిన్న తర్వాతకి పడుకోవాలి, వట్టి కడుపుతో పడుకోకూడదు.
హ్మ్.
జాగారం చేస్తా అంటే రాత్రంతా కూడా ఏం తినకుండా ఉండొచ్చు, వాళ్ళ ఓపిక వాళ్ళ శక్తి.
అంతే.
అలా స్వామివారి యొక్క శివరాత్రి నాడు విశేషంగా మనము ఈ పరంగా పూజాది క్రతువులు చేసుకోవడం చాలా చాలా మంచిది.
హ్మ్. అయితే ఒక సందేహం గురుగారు, ఇప్పుడు ఉపవాసం ఉంటే మనం గుడికి వెళ్తే తీర్థం కానీ నైవేద్యం కానీ ఇస్తూ ఉంటారు. అవి మనం తీసుకోవచ్చు అంటారా?
ఇవ్వరు, కొన్ని చోట్ల ఇవ్వరు, పూర్తిగా ఇవ్వరు, కొన్ని చోట్ల ఇస్తారు.
మనకి హ్మ్. హ్మ్.
అది మీరు ఉపవాసం ఉంటే వద్దని చెప్పండి, మేము సాయంత్రం వచ్చి తీసుకుంటామండి అని చెప్పండి. ఒకసారి ఎవరన్నా తీర్థం ఇచ్చేటప్పుడు వద్దు అంటే మళ్ళీ సాయంత్రం అయినా సరే వెళ్ళి తీసుకోవాలి, తీసుకోకపోతే కూడా దోషమే.
హ్మ్. <laughs> అవును.
కాబట్టి ఖచ్చితంగా ఈ పరంగా చేయండి, చాలా మంచిది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.